హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూసారు కదా నేచర్ అనేది ఎంత బాగుందో. నేనైతే మార్నింగ్ మార్నింగ్ అయితే బాబుకి స్కూల్ ఉందనేసి అయితే పాలు బిస్కెట్ పెట్టి పంపించేసానండి టిఫిన్కి. అండ్ వచ్చేసి హాఫ్ డేనే కదా, మళ్ళీ వస్తాడు. సో ఇవాళ నేనైతే kitchenని డీప్ క్లీనింగ్ అనేది చేయాలనుకున్నాను. సో అందువల్ల నాకు వచ్చేసి నేను మార్నింగ్ ఎగ్జాక్ట్గా బాబుని పంపించినాక సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేయాను చేశాను ప- పని అనేది. నాకు ఈవినింగ్ ఫోర్ అయ్యిందండి నేను ఫ్రెష్ అప్ అయి తినేసరికి. సో అంత పని ఉండే. సో కొన్ని చేంజెస్ కూడా చేశాను. ఇంకా బాబునైతే ఫస్ట్ పంపించడానికైతే వెళ్ళిపోమ్మనండి, టైం అయిపోతుందని. ఇంకా నేను ఏదైతే మనం కింద ఇస్తారు కదండి ప్లేస్ వచ్చేసి మనకు కౌంటర్ టాప్ కింద, అది ఎన్ని కవర్స్ వేసినా ఏ విధంగా వేసినా కూడా మరకలు అవుతున్నాయి. అండ్ యూసేజ్ వచ్చేసి మనకు తక్కువ ఉంటుంది కదా సామాను. సో నేను అక్కడ ఏవైతే నాకు కావాలో అవి మాత్రం ఉంచుకొని రిమైనింగ్ వచ్చేసి మళ్ళీ అన్నీ ప్యాక్ చేసి పెట్టేశానండి. టూ షెల్ఫ్స్ ఇచ్చారు నాకు కౌంటర్ టాప్ కింద. ఆ టూ షెల్ఫ్స్ని వచ్చేసి ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేసేసాను, మొత్తం క్లీన్ చేసి అదంతా. సో నైట్ ఏవైతే అంట్లు తోమానో ఇంకా అవి అయితే సదురుకోలేదు, ఇవి ప్రాసెస్ అయినాక అవి చేద్దామని. సో ఫస్ట్ అయితే అవి సదిరేసుకున్నానండి దీంతో పాటు. ఇంకెందుకంటే మళ్ళీ ఇప్పుడు నాకు ఇంకా తోమ్ కంటైనర్స్ అన్నీ తీస్తే మళ్ళీ అవన్నీ తోమయ్యేది ఉంటుంది, కౌంటర్ టాప్ అంతా క్లమ్జీగా అయిపోతుంది కదా. సాన్ సో దాని దిక్కెళ్ళి వచ్చేసి నేను ఫస్ట్ ఏవైతే ఉన్నాయో అవైతే సర్దేసుకున్నాను. సర్దేసుకొని చిన్నుకు వచ్చేసి అయితే ఇంకా నేను బాంబినో చేసి ఇచ్చానండి. ఇంకా హడావిడిగానే చేశాను కొంచెం. ఇంకా బాబు అయితే తింటున్నాడు. ఇంకా బాబుని అక్కడ పెట్టేసి ఇంకా నేను ఏవైతే కంటైనర్స్ ఉన్నాయో అవి ఆల్రెడీ నేను అయిపోయిన కొద్దీ తోమే వేస్తాను. బట్ డీప్ క్లీనింగ్ అంటే మళ్ళీ అన్నీ తీసేయాల్సిందే కదా. సో ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ నేను తీసి ప్లేట్స్లలో పోసుకున్నానండి. బౌల్స్లలో ప్లేట్స్లలో అలా పోసేసుకున్నాను. పోసి మళ్ళీ అవి డైరెక్ట్గా పెట్టానండి, ఎండకు పెడతాను. ఎలాగో ఎండ వస్తుంది, మాకు డోర్ లోపలనే ఉంటుంది. సో ఇంకా అక్కడ పెట్టేసి ఇవి కంటైనర్స్ ఆరేంత వరకు అవి ఎండిపోతాయి, కాస్త ఎండ తగిలితే కొంచెం పురుగు పట్టకుండా ఉంటుంది కదా. సో అంత అయితే స్టోరేజ్ తెచ్చుకోను, బట్ ఉన్న వాటిని కూడా అలా చేయడం వల్ల చాలా రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయి. నేను అప్పుడప్పుడు అలానే చేస్తాను. సో ఇంకా నేనైతే ఏవేవి ఎందులో ఎందులో ఉన్నాయి అనేసి అయితే తీస్తున్నానండి. నేను యాక్చువల్లీ కంటైనర్స్ తీసుకున్నప్పుడు అంత థింక్ చేయలేదు. అంటే బ్లాక్గా ఉన్నాయి, మనం ఐడెంటిఫై చేయలేము అని అయితే నేను థింక్ చేయలేదు. తీసుకున్న తర్వాత ఏమైపోయింది, అవి వేసినాక కంటైనర్ లోపల ఏమున్నాయి అనేది అయితే కనిపించట్లేదు. నేను ఫస్ట్ ఒక సిక్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సిక్స్లో నాకు సరిపోవట్లేదని మళ్ళీ ఒక త్రీ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి వన్ సెవెంటీ ఏమో ఉండే అండి కాస్ట్ వచ్చేసి. డీమార్ట్లో తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఒక్క కంటైనర్లో వచ్చేసి వన్ కేజీ అయితే డెఫినెట్గా పడుతుంది. ఎలా చెప్పగలుగుతానంటే నేను పల్లీలు వన్ కేజీ ప్యాకెట్ ఓపెన్ చేసేస్తే ఎగ్జాక్ట్గా పడుతుంది, ఉప్మా రవ్వ కానీ ఇడ్లీ రవ్వ. సో అలా వన్ కేజీస్ కరెక్ట్గా క్వాంటిటీ అయితే తీసుకుంటుందండి. సో ఇంకా నాకు దాని తర్వాత వచ్చేసి ట్రై చేసేసాను. అంటే స్టీల్ డబ్బాలు వేసినా కూడా అదే ప్రాబ్లం అవుతుందని ఇవి తెచ్చుకున్నాను. అవి ఎక్కువగా షింగ్ ఇలా ఎక్కువగా మనం స్టవ్ ఉన్న పార్ట్ దగ్గర ఇట్లా ఇచ్చారనుకోండి, ఆ స్టీల్ డబ్బాలకు వచ్చేసి తొందరగా జిడ్డు ఆయిల్ స్టెయిన్ ఏదైతే ఉంటుందో అది తొందరగా బట్టి పాడవుతున్నాయి అని చెప్పేసి అవి తీసేసి ఇవి తెచ్చాను. సో ఇవి తెచ్చినాక కూడా నాకు వచ్చేసి అవి కనిపించట్లేవు అని మళ్ళీ చాలా చేంజెస్ చేసేసాను. అవి డైరెక్ట్గా తీసుకోవటం రావట్లేదని అందులో వన్ వన్ కేజీ స్టోర్ చేస్తాను. మళ్ళీ మళ్ళీ పైన వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఆఫర్ ఉండే అండి, వన్ ట్వంటీ రూపీస్కి three containers, eighty eight hundred M L ఇవి కంటైనర్ ఒక్కటి వచ్చేసి. సో మళ్ళీ అవి తీసుకున్నాను. అవి తీసుకొని ఇంకా దాంట్లో అంటే మనం రెగ్యులర్ యూసేజ్ ఏవైతే ఉన్నాయో అవి వైట్గా ఉన్నాయి కదా ట్రాన్స్పరెంట్గా, సో ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చని మళ్ళీ అవి తీసుకున్నాను. సో ఇలా చేంజెస్ అనేది చేస్తూనే ఉంటాను. నేను కిచెన్ అయితే చాలా విధాలుగా చేంజ్ చేస్తానండి. ఒక్క దాంట్లో నేనైతే సాటిస్ఫై అవ్వను. అంటే ఇలా ఇన్ని గణం ఉన్నాయి కదా అని చాలామంది అంటారు, అన్నా కూడా కొన్ని చేంజెస్ చేస్తుంటేనే ఇంట్రెస్ట్ వస్తుంది. మనం ఎలా అంటే మనకు కూడా ఉంటాయి కదా డ్రెస్సెస్ అని కాస్మెటిక్స్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఎలా చేస్తామో నేను అలానే చేంజెస్ అనేది అయితే చేస్తాను. ఇవి వాడిని మళ్ళీ కొద్ది రోజులు బోర్ వచ్చినాక అవి తీసి పక్కకు పెట్టి మళ్ళీ స్టీల్ డబ్బాలు వాడతాను. అలా చేంజెస్ అయితే చేస్తాను. నాకు వచ్చేసి నేను యాక్చువల్లీ నేను ప్లాస్టిక్ కంటైనర్స్ యూజ్ చేయొద్దని స్టీలే పెడదాం అనుకున్నాను. బట్ నేను రీలొకే రీలొకేషన్ అయ్యేది ఉంది కదా, సో అప్పటికి మళ్ళీ అవి తోమడం ఎందుకని తోమి ఆల్రెడీ ప్యాకింగ్ చేసి ఉన్నాయండి. అప్పుడు అక్కడి నుంచి వచ్చేటప్పుడే అలా ప్యాక్ చేసుకొని వచ్చాను. సో మళ్ళీ అవి తీసి మళ్ళీ ఇవి ఎందుకులే అని నేనైతే అవి యూజ్ చేయలేదు. నా బేసిక్ సజెషన్ అయితే అందరికండి, ఈ ప్లాస్టిక్ కంటైనర్స్ కన్నా మీరు స్టీల్వే యూజ్ చేయండి. హెల్త్ పరంగా కానీ మనకు చూసే పరంగా కానీ డిగ్నిటీగా ఉంటుంది అండ్ కొంచెం బాగుంటుంది కిచెన్ కూడా. అది ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ కిచెన్ అలా పెట్టుకున్నాం అనుకోండి, అంత స్ట్రెయిన్ కూడా అవసరం లేదు. ప్లాస్టిక్ ఎలా అయిపోతుందంటే తోమిన కొద్దీ అవి వై పేలిపోయినట్టు అవుతుంది కలర్ కూడా. సో హెల్త్ వైజ్గా కూడా అంత మంచిది కాదు కదండి అన్ని రోజులు స్టోర్ చేయడం అందులో. సో అందుకోసం చెప్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఆప్షనల్గా పెట్టాను కాబట్టి నేనేమి అంత ఇది అవ్వను. సో నేను రీలొకేట్ అయ్యాక అప్పుడు కూడా చూపిస్తాను కదా నా కిచెన్ని, అప్పుడు చూడండి ఎలా ఉంటుంది అనేది. సో నేనైతే ఫస్ట్ ఏదైతే ఫస్ట్ షెల్ఫ్లో ఉన్నాయో అవన్నీ అయితే తీసేసానండి. తీసేసి ఫస్ట్ ఆ కంటైనర్స్లో ఉన్నాయన్నీ వేసేసుకొని అవన్నీ ఫస్ట్ ఎండకు పెట్టేశాను. మళ్ళీ రిమైనింగ్ ఏదైతే ఉందో అది మొత్తం మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసి పేపర్ని మళ్ళీ చేంజ్ చేయాలి. ఇంకా పైన కంటైనర్స్లో కూడా ఇవి కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. అవి బ్లూ కలర్వి ఏవైతే ఉన్నాయో నాకు వచ్చేసి ఆర్డర్ మినిమం టూ థౌజండ్ చేస్తే ఒక కంటైనర్ అలా ఫ్రీ వచ్చింది. అలా ఫ్రీ వచ్చిందని ఇది యాక్చువల్లీ కాస్ట్ అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమో ఉంది ఒక్క కంటైనర్ వచ్చేసి. నాకు టూ టైమ్స్ అయితే ఫ్రీ వచ్చిందండి. Two times two time remaining two times వచ్చేసి ఆఫర్లో థర్టీ టూ రూపీస్కి ఏమో ఒక్కటి కంటైనర్ పడింది. అంటే ఫోర్ కంటైనర్స్ చూడ్డానికి అలా ఉన్నాయి కానీ స్టాండర్డ్గా ఉన్నాయండి అవి గట్టిగా. సో నేను ఓవర్గా ఫోర్ అనేది చేసుకున్నాను. ఇది స్పెసిఫిక్గా ఎందుకంటే టీ కాఫీ షుగర్కి బాగుంటున్నాయని ఇలా అంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాను కదా, సో దానికోసం అయితే తీసుకున్నాను నేను స్పెసిఫిక్గా ఈ ఫోర్ అనేది ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడం కోసం. అంటే నేను green tea, normal tea powder, sugar and ఇంకొచ్చేసి ఒక దాంట్లో నార్మల్గా ఏదన్నా వేస్తాను. సో అలా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు కాఫీ అలా అని. ఫోర్ కంటైనర్స్ అయితే నేను అలా తీసుకున్నానండి ఈజీగా. అంటే కాఫీ మేడ్ కా green tea, tea powder, sugar and coffee powder, ఇలా ఫోర్ ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు అని అవి బ్లూ మాత్రం పెట్టాను. రిమైనింగ్ వచ్చేసి నేను ఇలా వాడతాను. అంటే సమ్ సమ్వాట్ చేంజెస్ ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా మనకు ఐడెంటిఫై అనేది చేసుకోగలుగుతాం కిచెన్లో వచ్చేసి. సో నా పరంగానైతే నేను ఇలా చేస్తాను, మీరు ఎలా అనేది కూడా కమెంట్ చేసేసేయండి. అంటే నచ్చిందా లేదా అనేది. కొంతమంది కొంత లేడీస్కి చాలా మందికి అండి సేమ్ మాడ్యూల్ ఆఫ్ లైఫ్ అయితే థింకింగ్ అయితే ఉండదు అందరు లేడీస్కి. ఇప్పుడు నేను కొంచెం చేంజ్ చేసినా ఇందులో సేమ్ చేసే వాళ్ళు ఉంటారు, అందులోనే కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేసేవాళ్ళు. అలా అంటే చేంజెస్ అవుతూనే ఉంటాయి కానీ ఈక్వాలిటీ అయితే ఉండదు. సో నేను ఇక్కడైతే మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను కదా. ఇంకా ఆ షెల్ఫ్స్లో అయితే ఏవైతే ఇవి చార్ట్స్ ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి ఫైవ్ రూపీస్ చార్ట్స్ ఉంటాయి కదా, పిల్లలు నార్మల్గా ప్రాజెక్ట్ వర్క్ చేస్తారు. అప్పుడు స్టేషనరీ ఉన్నప్పుడు ఉండే అండి, చాలా మిగిలిపోయాయి. సో రిమైనింగ్ వచ్చేసి నేను ఇట్లా షెల్ఫ్స్లలో వాడుతున్నాను. న్యూస్ పేపర్ కన్నా ఇవి కొంచెం కలరింగ్గా కూడా బాగుంటాయి అని అయితే ఇవి వాడుతున్నాను. నేను ఇన్ని అమౌంట్ పెట్టి ఇంత ఖర్చు చేయడం అవసరమా, న్యూస్ పేపర్ వేసుకోవచ్చు కదా అని మళ్ళీ మీరు అంటారు కదా, సో దాని దిక్కెళ్ళి చెప్తున్నాను. ఎలాగో నా దగ్గర న్యూస్ పేపర్స్ లేవు అండ్ ఇవి వచ్చేసి ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే నేను ఈ చార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవే వేస్తున్నానండి. ఇంకా నాకు అందిన వరకు అయితే క్లీన్ చేశాను. రిమైనింగ్ పైన ఎక్కడైతే ఉందో అది అందకపోతే స్టూల్ హెల్ప్తోనైతే మీదికి ఎక్కి అవి కూడా క్లీన్ చేసుకున్నానండి.
ఫస్ట్ ఇవన్నీ క్లీనింగ్ చేసేసి ఏవైతే ఎండబెట్టాలో అవన్నీ బయట పెట్టే బయట పెట్టేసుకొని తోమేటివన్నీ నేను షింక్లో వేసుకుంటున్నాను. సో ఒకటేసారి ఒకటేసారి అయితే అవ్వదు, కొన్ని కొన్నిగా అంటే ఒక ట్రిప్ తోమినాక వారబెట్టేసి మళ్ళీ అవి సదురుకొని అలా చేద్దామని అయితే చేస్తున్నానండి. నేను బేసిక్గా అయితే త్రీ మంత్స్కి ఒకసారి అయితే డీప్ క్లీనింగ్ పక్కా చేస్తాను. అంటే ఏదన్నా స్పెసిఫిక్ ఫెస్టివల్, ఇప్పుడు దసరా ఉంది, దసరా తర్వాత మళ్ళీ రిమైనింగ్ దీవాళీ ఆరల్స్ సంక్రాంతి, అలా మెయిన్ బేసిక్స్ ఫెస్టివల్స్ ఏవైతే ఉంటాయో అప్పుడే డీప్ క్లీనింగ్ చేస్తాను. మోస్ట్ ప్రాబబ్లీ మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే మాత్రం ఏమి ఉండదండి అలా చేసుకోవడం. ఇలా ఒక్క రోజు పెట్టుకుంటే మాత్రం చాలా స్ట్రగుల్ అనిపిస్తుంది. బట్ ఎందుకో ఆడవాళ్ళు అసలు ఊరుకోరు కదా, అంటే మనసు ఒప్పదు వాళ్ళకు. అలా ఎంత క్లీన్ చేసినా కూడా ఒకసారి మళ్ళీ అన్నీ తీసి క్లీన్ చేస్తేనే అది డీప్ క్లీనింగ్లా ఫీల్ అవుతాం. సో ఇవాళ అయితే నేను అలానే అనుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా నేను అవన్నీ తీసేసి అయితే క్లీనింగ్ అయితే ప్రాసెస్ చేసేసానండి. నాకు ఇక్కడ ఎల్ షేప్లో వచ్చింది షెల్ఫ్ ఏదైతే ఉందో అది. సో అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫస్ట్ ఒక సైడ్ ఒక సైడ్ అలా చేసుకుంటూ వచ్చాను. అన్నీ ఒకసారి చేయాలంటే అక్కడ సరిపోవట్లేదు కూడా ప్లేస్. ఇంకా నేను కుకింగ్ కూడా చేయాలి. బాబు అయితే ట్వెల్వ్కి వస్తాడు, వచ్చే లోపల కుకింగ్ కూడా చేయాలి. ఫస్ట్ ఇంకా ఇది తొందర తొందర చేసేసి తోమాల్సిన తోమి ఒక ట్రిప్ అలా పెట్టామనుకోండి కుకింగ్కి వచ్చేసి ఈజీ అవుతుందని అయితే నేను అనుకున్నాను. సో దాని దిక్కెళ్ళి స్కెడ్యూల్ చేసుకున్నానండి నేను. ఇంకా అవి ఏవైతే క్లీన్ చేసేసుకొని నేను పేపర్స్ అయితే చార్ట్స్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని కొన్ని ఏవైతే నేను already before two three days back clean చేశాను అవి ఓన్లీ కప్స్వి గ్లాస్ ఐటమ్స్ మాత్రం క్లీన్ చేశానండి. రిమైనింగ్ అయితే అన్నీ చేయాల్సిందే. సో అవి తోమేటివి లేకున్నా అవి ఏవైతే నేను వాడను ఎక్కువగా అవి పై ర్యాక్స్లో పెట్టుకుంటాను, ఎక్కువ యూసేజ్ లేనివి. నార్మల్గా రెగ్యులర్ యూసేజ్ ఉన్నవి మాత్రం ముందు పెట్టుకుంటాను. ఈ ప్లాస్టిక్ నార్మల్ మన ఏమంటారు బిర్యానీ బాక్స్కి అలా వస్తుంది కదండి ఆ బాక్స్ అలా పెద్ద సైజు ఉండడం వల్ల ఒకటి దాంట్లో ఓన్లీ మనం ఏవైతే పొళ్ళు యూజ్ చేస్తాం కదా, ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి మ్యాగీకి మసాలా వస్తుంది కదా, అవి మ్యాగీ మసాలా కానీ చిన్న చిన్నవి యూజ్ చేసి అలానే కొంచెం కొద్దిగా ఉండిపోతాయి కదా, అలాంటి వాటి కోసం ఒక చిన్న కంటైనర్ అయితే పెట్టుకుంటాను. అవి అక్కడిక్కడ పెట్టకుండా అందులో పెడితే ఈజీగా దొరుకుతున్నాయని. కాఫీ పౌడర్స్ ప్యాకెట్స్ లాంటివి అలాంటివి. సో ఇంకా అవన్నీ అయితే ఒక దగ్గరికి వేసేసానండి. ఇంకా నా దగ్గర ఆ మసాలా అవి ఉండే. సో గ్లాస్ ఐటమ్స్ వచ్చేసి నేను ముందు రోజే తోమాను కాబట్టి అవి ఇంకా నేను క్లీన్ చేయాల్సిన అవసరం లేదని అయితే నార్మల్గా తుడిచి అవి అలానే పెట్టేశానండి ఒక షెల్ఫ్లో వచ్చేసి. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో తోమాల్సినవి మాత్రం వేసుకున్నాను, షింక్లో వేసేసాను. సో ఇవి సదిరేసుకుంటే అక్కడ కొంచెం ఖాళీ అవుతుంది కదా, సో అప్పుడు రిమైనింగ్ తోమొచ్చు అని.
నార్మల్గా లేడీస్ అందరు ఇలానే చేస్తారు, ఎందుకంటే కొంచెం ఈజీగా అవుతుంది, ఒక్కరే చేసుకుంటాం కదండి, హెవీగా అయిపోతుంది పని అని. సో నేను ఇంకొకటి, నేను నాకు అడిగిన క్వశ్చన్స్లో నెక్స్ట్ నేను ఏదైతే చెప్పానో మీకు ఇంతకుముందు టాపిక్లో ఫస్ట్ ఎవరిని జైల్లో వేస్తారు అన్న టాపిక్ అయితే నేను హైడ్రాకి ఎక్కువగా రెస్పాన్స్ అయ్యానండి. సో అది ఏదైతే కంటెంట్ ఉందో నా పరంగా అది నచ్చలేదు. సో దాని దిక్కెళ్ళి అయితే నేను అది రేవంత్ రెడ్డి గారికి ఇచ్చాను ఆప్షన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను ఎక్కువగా పెయిన్ అయిన సిచ్యువేషన్ ఏంటి అని అడిగారు. ఎక్కువగా పెయిన్ అయింది అంటే నాకు ఏజ్ సర్టెన్ ఏజ్ వచ్చినాక బాగా ఫీల్ అయిందంటే మా అన్నయ్య చనిపోయినప్పుడు అండి. అస్సలు అదైతే నేను కోలుకోలేని సిచ్యువేషన్. నాకు వాడికి వచ్చేసి జస్ట్ త్రీ ఇయర్స్ గ్యాపే. అలా ఉన్నా కూడా నేనైతే చాలా అల్లరి చేసేదాన్ని మా అన్నయ్య మీద, అంటే నేనే చేసేదాన్ని కానీ బట్ ఎవ్రీ టైము వాడినే కొట్టించేదాన్ని నేను. నేను నేను కాదు అని అబద్ధం చెప్పి అలా స్కిప్ చేసేదాన్ని. చిన్న చిన్న అవి ఎలా అంటే హ్యాపీ మూమెంట్స్ అండి అవి. ఇప్పుడు తలుచుకుంటే ఇప్పటికి కూడా నాకు బాధే అవుతుంది. ఎక్కువగా నేను ఎక్కువగా రిగ్రెట్ అయ్యి మిస్ అయ్యి నా లైఫ్లో అంటే మళ్ళీ నేను బ్యాకప్ అవ్వలేని సిచ్యువేషన్ అయితే మా బ్రదరే అండి. అన్ని వేలో ఇప్పుడు ప్రతి సిచ్యువేషన్లో మాత్రం నేను గుర్తు తెచ్చుకుంటాను. వాడి వల్లనే నేను ఈ పొజిషన్లో ఉన్నాను కూడా. అన్ని టైంలో నాకు బ్యాక్ మోరల్ సపోర్ట్గా బాగుండేవాడు. ఇప్పుడు మీతో మాట్లాడినప్పుడు కూడా ఆ టాపిక్ చెప్పకూడదు అనుకున్నాను, బట్ ఎక్కువగా పెయిన్ అయిన సిచ్యువేషన్ అయితే నాకు అదే అండి. అంటే నేను ఎక్కువగా అసలు మర్చిపోలేను ఏ క్షణంలోనైనా అంటే మా అన్నయ్యనే. అది కూడా నార్మల్ డెత్ అయితే నేను అంత ఏదన్నా హెల్త్ ఇష్యూ వైజ్గా అయ్యి ఉంటే కనుక ఇంతలా ఫీల్ అయ్యేదాన్ని కాదు. జస్ట్ అది అసలు అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యింది, అది యాక్సిడెంట్ కాబట్టి. సో నేను చాలా అంటే చాలా అది ఆ బాడీ ఆ సిచ్యువేషన్లో చూసి, ఇంకోటి ఆ టైంలోనే వచ్చేసి నేను కొత్తగా జాబ్ జాయిన్ అయ్యాను. అది వచ్చేసి నాకు సెకండ్ డే అండి ట్రైనింగ్ టాటాలో, నాకు బాగా గుర్తుంది. నాకు వచ్చేసి ఇంకా మొబైల్ ఆప్షన్ కూడా ఉండదు కదా ట్రైనింగ్లో, వాళ్ళు సెక్యూరిటీ దగ్గరనే తీసుకున్నారు. మా అన్నయ్య వచ్చేసి మార్నింగ్ అయ్యింది యాక్సిడెంట్ అయితే మా పేరెంట్స్ వచ్చేసి సర్చింగ్ చేశారు, చాలా టైమ్స్ కాల్ చేశారు, ల్యాండ్లైన్లో కూడా రెస్పాన్స్ అనేది సరిగ్గా రాలేదంట. ఇంకా మా అన్నయ్య ఇంకో కజిన్ బ్రదర్ వచ్చి నన్ను తీసుకెళ్ళాడు. నార్మల్గా ఏమి చెప్పలేదు, తీసుకెళ్ళాడు డైరెక్ట్ అక్కడ.
ఎక్కడైతే మనం కార్యక్రమం చేస్తామో అక్కడికి తీసుకెళ్లారు. అప్పటికి నేను అడుగుతున్నాను ఎందుకు ఇక్కడికి వెళ్తున్నాము అని. అడిగినా కూడా ఏం లేదు, మనకు తెలిసిన వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అని చెప్పి నన్ను తీసుకెళ్లారు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి చనిపోతే నాకు నా కోసము వాళ్ళు పోస్ట్ మార్టం చేసి ఇవ్వడానికి వాళ్ళు ఇచ్చినాక ఫోర్ థర్టీకి అలా ఇచ్చారంట అండి. ఫోర్ థర్టీకి ఇచ్చిన తర్వాత సిక్స్ వరకు నా కోసం వెయిట్ చేశారు. అంటే నా కాల్ ఆన్సర్లు చేయకపోవడం వల్ల, నాకు ఆఫీస్ కొత్త కాబట్టి అక్కడ ల్యాండ్లైన్ నెంబర్ ఇవ్వాలన్న థాట్ కూడా నాకు రాలేదు ఇంట్లో. అది ఇంత ఘోరమైన సిచ్యువేషన్ నాకు ఫేస్ అయింది. ఫస్ట్ నేను జాబ్లో జాయిన్ అయిన సెకండ్ డేనే కాబట్టి నేను లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్ అండి ఇది. మా అన్న ఇంకా అలా చనిపోయాడు అని తెలిసిన తర్వాత నేను అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ సిచ్యువేషన్ అయితే ఇప్పటికీ నా కళ్ళ ముంగడ కట్టినట్టే ఉంటుంది. అసలు నేను అది ఎలా కోలుకుంటాను అని కూడా అనుకోలేదు. అంత ఘోరమైన సిచ్యువేషన్ ఆ పొజిషన్. నాకైతే అది లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన అండి. ఎంత ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయాడు మా అన్నయ్య వచ్చేసి టూ థౌజండ్ లెవెన్లో. అది చెప్తున్నాను కదండి, చెప్పలేని పొజిషన్ అని కూడా, అంత ఘోరంగా ఉండే. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా నాకు బాధ వేస్తుంది. అందుకే కొంచెం టాపిక్ చేంజ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. యాక్చువల్లీ మా అన్నయ్య వచ్చేసి బిఫోర్ నైట్ రోజు ఫ్రెండ్ది ఏదో పార్ట్ అంటే బర్త్డే సెలబ్రేషన్ పార్టీ ఉంటే వెళ్ళారు. ఇక్కడ మీకు అందరికీ ఐడియా ఉంటుందండి విద్యానగర్. సో ఆ రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో ఫ్లైఓవర్ ఎక్కకుండా ఈజీగా క్రాస్ చేయొచ్చు అని ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ ఇలా క్రాసింగ్ అవుతున్నాడు. క్రాసింగ్ అవుతుంటే ఎంఎంటీఎస్ అన్ఎక్స్పెక్టెడ్గా అది సౌండ్ అనేది మరి లైట్గా వస్తుందంట కదా, అంత ఐడెంటిఫై అవ్వదంట దగ్గరకు వచ్చేంత వరకు. సో అది టర్నింగ్లో ఇంకొకటి, ఆ టర్నింగ్ వ్యూ అనేది అంటే సౌండ్ లైట్గా వచ్చి ఉండొచ్చు, అది దూరం ఉందనుకున్నాడో మరి ఏంటో కానీ అలా టూ ట్రాక్స్ ఉంటాయి కదా, అది దిగి ఇలా టూ ట్రాక్స్ క్రాస్ అయ్యే లోపల సడన్గా వచ్చి అది అయ్యిందండి ఇన్సిడెంట్. సో ఈ పరంగా నేను కోల్పోతాను అని అనుకోలేదు. నేనైతే చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్లో నాకు మాత్రం ప్రతి సిచ్యువేషన్లో మాత్రం చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా కూడా మా బ్రదర్ మాత్రం నాకు అన్ని వేళ చాలా సపోర్ట్ చేస్తుండే. ఇలా ఎక్కడ ఉన్నా కూడా రాఖీ పండగ మాత్రం వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్తుండే అండి. అస్సలు నాకు ఆ ఫెస్టివల్ అంటేనే ఇప్పుడు నచ్చదు. నేను ఎంతమంది ఉన్నా కజిన్స్ ఎవరున్నా కూడా నేను కట్టను. అంటే మెయిన్ ఇంకా నేను విలువిచ్చే అంత విలువిస్తాడు మా అన్నయ్య రాఖీకి. సో అలాంటి పర్సన్ని నేను మిస్ అయ్యానని చెప్పి నాకు ఆ ఫెస్టివలే నచ్చదు. నేను ఇంకా నా పిల్లలు మా వారి కోసం నాది వాళ్ళకు చెయ్యకూడదు అని అయితే నేను ఆ ఒక్కరోజు నేను ఎక్కడికి వెళ్ళకుండా, వాళ్ళే మా ఇంటికి వస్తారు కానీ నేను ఎక్కడికి వెళ్ళనండి. ఆ ఫెస్టివల్ అంత బాధ అవుతుంది నాకు. నాకు నచ్చని ఫెస్టివల్ అంటే అదే. అంటే నా నేను ఒక్కదాన్ని కోల్పోవడం వల్ల అందరికీ అది నచ్చదు అని అనను. నా పరంగా నాకు నచ్చని ఫెస్టివల్ అయితే అదే. ఎప్పటికీ నేను బాధపడేది, మర్చిపోలేనిది అంటూ ఉంటే ఆ ఒక్క ఫెస్టివలే అండి నాకు మర్చిపోయిన గతాన్ని గుర్తు చేస్తుంది కూడా. అందుకేనేమో ఆ ఫెస్టివల్ అన్న చెల్లెళ్ళ కోసం అని స్పెసిఫిక్గా పెట్టారేమో. నాకు అప్పుడు అర్థమైందండి ఆ ఫెస్టివల్కి మన రిలేషన్కి ఏంటా అని. ఆ పెయిన్ అనేది ఆ రోజు డెఫినెట్గా మిగతా రోజులలో ఎలాగో అలా మనము అంటే పనులలో పడి ఉన్న స్కెడ్యూల్ లైఫ్లో మర్చిపోతామేమో కానీ ఆ ఒక్కరోజు మాత్రం పర్టికులర్గా గుర్తొస్తుంది ఆ రిలేషన్కి మీనింగ్ అనేది. సో నా పరంగానైతే నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను మా అన్నయ్యని. చెప్తున్నాను కదా, నేను వాడు ఉన్నన్ని రోజులు వాడి మీద కంప్లైంట్స్ ఇవ్వడము అలానే చేశాను కానీ మిస్ ఎప్పుడు ఏ రోజు మాత్రం నా మీద రివర్స్ నేను కొట్టానంటే చాలాసార్లు, కానీ మా అన్నయ్య ఏ రోజు నా మీద చెయ్యి వేయలేదు. బెదిరించేవాడు కూడా కాదు. నేనే తిట్టేదాన్ని, కొట్టేదాన్ని, అంత దౌర్జన్యంగా చేసేదాన్ని. వాడి మీద బిహేవ్ చేసినట్టు ఇంకెవ్వరి మీద కూడా చేయలేను. అంత బాగుండేవాళ్ళం మేము. ఎక్కడికో నాకు తెలిసి రాఖీ పండగకు ముందు రోజు అంటే వన్ వీక్ బిఫోరే ఎక్కడికో కోల్కతాకో ఎక్కడికో వెళ్ళాడు. మళ్ళీ ఆ పండుగ రోజు వచ్చేసి నైట్ అండి, ఇంకా పండుగ అయిపోతుంది మేము పడుకునే టైంకి అనే టైంలో మేము పడుకున్నా కూడా ఇంట్లో వాళ్ళు తిడతారు, ఆ టైం లేట్ వచ్చావు పండుగ రోజు రాలేమని. రాఖీ కట్టుకోవడానికి స్పెసిఫిక్గా గోడ దుంకి మరి వచ్చాడు. అదే లాస్ట్ ఫెస్టివల్ అంటే నా లైఫ్లో. టూ థౌజండ్ లెవెన్లో జాన్ మంత్లో చనిపోయాడు. Two thousand sorry two thousand లెవెన్లో చనిపోయాడు కదండి. Two thousand eleven and date కూడా లెవెనే అండి. సో అదొక్కటి నాకు మర్చిపోలేని రోజు. అదే లాస్ట్ అలా అంత కష్టపడి వచ్చి రాఖీ కట్టించుకున్నాడు కదా, రియల్ మీనింగ్ అనేది చూపించాడు అని అనుకున్నాను.
అండి నేను నేను.
అండ్ అదే నా జీవితంలో లాస్ట్ కూడా అవుతుందని అయితే నేను అనుకోలేదు. సో రెండు చేశాడు మా అన్నయ్యనే. ఇవాళ వచ్చేసి ఇంకా నేను డీప్ క్లీనింగ్ అన్నాను కదా, సో కిచెన్లో సమ్ చేంజెస్ కూడా చేశాను చూసారా అండి. ఆఫ్టర్ చేంజెస్ తర్వాత చూడండి ఎలా ఉంది అనేది. నాకైతే ఎగ్జాక్ట్గా మార్నింగ్ సెవెన్ టు ఫోర్ అయితే అయ్యిందండి. సో ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత ఇలా అయ్యింది. ఫ్రిడ్జ్ వచ్చేసి కూడా డీప్ క్లీనింగ్ చేశాను కదా, అందులో డెటాల్, రాక్ సాల్ట్ అండ్ నా దగ్గర నిమ్మకాయ లేదని అయితే అయితే నిమ్ముప్పు వాడానండి. అలా వేసి చేయడం వల్ల నీట్గా అవుతుంది. అండ్ కంటైనర్స్ వచ్చేసి సేమ్ ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అవుతుందని నేను లేబులింగ్ స్టిక్కర్స్ ఉండే అండి నా దగ్గర, అవి అంటేసి నేనే మార్కర్తోని మీద అలా రాసుకున్నాను ఈజీగా.